Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, గురుగ్రహ ప్రభావం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. సో ఆ రాసుల గురించి ఆల్రెడీ ఇదివరకు వీడియోస్లో చెప్పారు మేడం. అలాగే ఈ వీడియోలో తులా, వృశ్చిక, ధనస్సు ఈ మూడు రాసుల వారికి కూడా ప్రభావం ఏ విధంగా చూపిస్తుంది?
తులారాశి వారికి ఒక రకంగా గురు భగవానుడి యొక్క సంచారం అష్టమంలో సంచారం ఉంటుంది ఈసారి. అంటే అష్టమాన్ని చూస్తూ ఉంటారు గురు భగవానుడు. గురు భగవానుడు అష్టమాన్ని చూడడం అంటే దానికి ఏదో ఏదో అయిపోతుందని కానివ్వండి, లేకపోతే life will come to an end అని కానివ్వండి, అట్లా ఏం భయపడాల్సిన పని లేదండి. మంచిదే ఓ రకంగా. ఎందుకంటే అటువంటి టఫెస్ట్ అండ్ మెజెస్టిక్ ప్లానెట్స్ అంత స్ట్రిక్ట్ ప్లేస్కి వచ్చినప్పుడు it will be like a personality change completely. అంటే మీకు చాలా కామ్ అయిపోతారు, ఉన్నట్టుండి కామ్ అయిపోవడము, ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాల్సిన అవసరం రావడము లైఫ్లో. తర్వాత ఒక మెడిటేటివ్ సాలిట్యూడ్ స్టేట్కి మైండ్ వెళ్ళిపోతుంది.
ఓకే
మీరు ఫిజికల్గా వెళ్ళరు, మీ మైండ్ వెళ్తుంది.
ఓకే.
నిదాన పడతారు, కామ్గా ఉంటారు. అవతల వాళ్ళని దాన్ని ఏమంటారు, కలుపుకుంటూ వెళ్ళడము అంటారు కదా, అంటే అందరినీ ఆదరించడము, కలుపుకుంటూ వెళ్ళే స్వభావం డెవలప్ చేసుకోవడం. ఇక్కడ మీరు అది చూస్తారు. మీలో ప్రేమతత్వం ఎక్కువగా పెరుగుతూ ఉండడం, అభిమానించడం జనాన్ని, లేకపోతే అవతల వాళ్ళని కానివ్వండి, అర్థం చేసుకునే ధోరణిలోకి వెళ్ళడము, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
ప్రేమతత్వం ఎక్కువ అవుతుంది. మంచి లక్షణాలు కదా ఇవన్నీ, లైఫ్లో ఎదిగే లక్షణాలు.
మంచి లక్షణాలు చేస్తే మంచిదే, కానీ ఇలాంటివి చేయవలసి వస్తుంది ఏంటి అని మనం చిరాకు పడిపోయి దాన్ని దూరం తోసేస్తే, ఇప్పుడు పల్లెల్లో మనకి మంచి పదార్థం ఎవరైనా ఇచ్చారనుకో, అది మంచి పదార్థమే, కాకపోతే నాకు ఇలాంటివి తినడం అలవాటు లేదు, నాకు పిజ్జా తినడం అలవాటు అని మనం దాన్ని తోసేసామనుకో, అది మంచా చెడా, ఇది మంచే అది మంచే, సగం మంచి ఇది పూర్తి మంచి, అంతే కదా.
ఓకే ఓకే. చెడే కదా. అవును,
సో ఆ రకంగా it depends individual personality, me individual పర్సనాలిటీని బట్టి.
depends.
Above 50, above 55 to 85, 95 సెంచరీకి దగ్గరలో ఉన్నవాళ్ళు మీరు ఈ టైంని తుల వాళ్ళు ఎవరైనా ఉంటే ఉండుంటారు చాలా చక్కగా. Keep going. And మీరందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ టైం. ఎందుకంటే మీకు చాలా చక్కగా భగవంతుడి యొక్క అండాదండ మీకు బాగా పెరుగుతుంది. పెద్దవాళ్ళు, మీకంటే పెద్దవాళ్ళ సపోర్ట్ ఇంకా అందుతుంది. మీకంటే పెద్దవాళ్ళు, మీ సమకాలికులు, మీ ఏజ్తో సమకాలికులు, ఒక పెద్ద తత్వం రావడం, పేరెంటల్ ప్రాపర్టీస్ ఏమన్నా ఇప్పటిదాకా మీ చేతికి అంది ఉండకపోతే అవి వస్తాయి. ప్రాపర్టీస్ కొనుగోలు చేస్తారు తులా వాళ్ళు.
ఓకే,
ల్యాండ్స్ మీద అమ్మకాలు కానివ్వండి, ల్యాండ్స్ కొనుగోలు, ఇల్లు కట్టడాలు. చిటికి వేయడం మంచి పద్ధతి కాదు, కానీ చిటికేస్తే చేస్తారు అంత ఫాస్ట్గా.
అంత ఫాస్ట్గా బాగుంది అయితే ఈ ఇయర్ తుల వాళ్ళకి.
తులా వాళ్ళకి బాగుంటుంది. అష్టమాన్ని చూసినా బాగుంటుంది. ఎందుకు, మీకు ద్వితీయ స్థానంలో కూడా చూపు పడుతోంది వృశ్చికంలో, మీకు అండాదండ అందుతూ ఉంటాయి, బాగుంటుంది. కానీ take care of your స్టమక్ రిలేటెడ్ ఎలిమెంట్స్, అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం కానివ్వండి, అల్సర్ రావడం కానివ్వండి, లేకపోతే కడుపులో మంట కానివ్వండి, సెంటర్ ఆఫ్ the స్టమక్లో మంట, అది గ్యాస్ట్రిక్ ట్రబులా లేకపోతే చెస్ట్ పెయినా అర్థం కాకపోవడం, ఇలాంటి తికమక సిచ్యువేషన్స్ కొన్ని వస్తూ ఉంటాయి. మీకు ఒక హెల్త్ టిప్ చెప్తాను. నిద్రపోయే ముందు ఇంత పెద్ద గ్లాస్ ఆఫ్ వాటర్, అంటే స్టీల్ గ్లాసులు ఇంత పెద్దగా ఉండవు కదా, గ్లాసులు గ్లాసులు అయితే కొంచెం ఇంత పెద్దగా ఉంటాయి. అలాంటి గ్లాసులో నీళ్లు చక్కగా తాగి పడుకోండి. ఈ 1 year ఈ ప్రాక్టీస్ చేయండి. I'm telling you, మీరు మాత్రం ఏ హెల్త్ ఇష్యూ ఉండదు. And sleep on your left hand side. ఎడం పక్కకి ఒత్తిగిలి పడుకోండి. ఎడం పక్కకి ఒత్తిగిలి పడుకుంటే మీకు ఆ చెస్ట్ రిలేటెడ్ కంజెషన్స్ ఇలాంటివి ఈ టైంలో మీకు ఉండవు.
Healthy tips.
ఎడం పక్కకి ఒత్తిగిలి పడుకోండి, ఓకేనా?
Okay.
రైట్కి పడుకోవద్దు, కుడి చేతి మీద పడుకోవద్దు, ఎడం పక్క.
Okay.
మాకు స్ట్రైట్గా పడుకునే అలవాటు ఉంది, లేదు ఇలానే పడుకోండి. ఈ 1 year నా మాట వినండి ప్లీజ్.
ఓకే, బాగుంటుంది అంటే చక్కగా వింటారు అందరూ, ముందుగా తెలుస్తుంది కాబట్టి. ఇన్ జనరల్గా తులారాశి వారందరూ ఏరు కొంచెం టెన్షన్ పడ్డారు. సో కొంచెం ఆదాయం తక్కువగా ఉంది ఇదంతా. సో మీ మాట ఏంటంటే చాలా పాజిటివ్ అనిపిస్తుంది, ఇప్పుడు కొంచెం రిలీఫ్ అవ్వచ్చు మేబీ.
ఇండివిజువల్ జాతక రీత్యా ఇంకా పరిశీలించి చెప్పడం జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఎక్కడెక్కడ గురుగ్రహ సంచారం ఉంది, ఏ నెలలో ఉంది, ఏ డేట్స్లో ఉంది, అవి చూసుకుంటే సరిపోతుంది. కేతు కూడా మీకు హౌస్ ఆఫ్ లాసెస్ ఈ టైంలో చూస్తున్నారు కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. నేను నెగటివిటీ ఎక్కువగా బయటికి చెప్పను కాబట్టి సో ఓన్లీ మీకు పాజిటివ్ మాత్రమే చెప్పాను. ఇండివిజువల్ హోరోస్కోప్స్లో ఎక్కడ కేతు సంచారం లేదనుకోండి, దశలో ఎక్కడ లేరు, ఫంటాస్టిక్, నో ప్రాబ్లం. కేతు గ్రహం ఎక్కడైనా ఏ నెలలోనైనా ఉంది, అప్పుడు నేను జాగ్రత్తలు చెప్తాను. గురు కేతు కాంబినేషన్స్లో కాస్త జాగ్రత్త. అక్కడ లిస్ట్ అయిన నంబర్స్కి కాల్ చేయండి, మనం మాట్లాడుకుందాం.
అలాగే వృశ్చిక రాశి వారికి మేడం.
వృశ్చిక రాశి వారికి ఇది ఏమని చెప్పను, గోల్డెన్ పీరియడ్ అని చెప్పినా లేకపోతే బంపర్ టైం అని చెప్పినా, అది ఇంకా అసలు super bumper, I do not know.
అవునా? okay. okay.
పై వాళ్ళందరూ మీతోనే హ్యాపీగా ఉన్నారా?
ఓ,
వృశ్చికాస్, all your Scorpios, Scorpio లగ్న, స్కార్పియో రాశి, beautiful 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 fantastic is my only రాశిఫల for you. ఇంక ఇంతకంటే నాకు చెప్పడానికి ఏం లేదు, నాకు చెప్పడానికి ఏం లేదు.
వృశ్చిక రాశి వారందరూ కామెంట్ చేయండి.
మీరు ఏం చేసినా బాగుంటుంది అంతే.
పట్టిందల్లా బంగారమే.
అది చాలా చిన్న వర్డ్, చిన్న వర్డ్ అది.
అది కూడా చిన్నవాడా? ఓ my God.
గురుగ్రహం యొక్క ఫ్యాక్ట్ చాలా చక్కగా ఉంటుంది. తర్వాత మీకు స్కిల్స్ అండ్ కమ్యూనికేషన్స్ ఆయన చూస్తున్నారు ఈ టైంలో.
Okay,
మీ మాట ధోరణి చూస్తున్నారు. అంటారు కదా, నోరు మంచి అయితే ఊరు మంచిది అని.
ఊరు మంచిది అవుతుంది.
సో మీకు ఇంకా ఉద్యోగంలో ఇప్పుడిప్పుడే మొదలుపెట్టిన పిల్లలైతే మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. మీరు షార్ట్ ట్రిప్స్, లాంగ్ ట్రిప్స్ ఎక్కువ కొడుతూ ఉంటారు. దేవస్థానాలు, మంచి ప్రాముఖ్యత గల పురాతన ఆలయాలు ఇలాంటివి దర్శిస్తారు. అంతకంటే ఏం కావాలండి ఈ కళ్ళకి, ఏం కావాలి? దాన్ని మించిన ఆనందం ఉందా చెప్పండి? రుద్దుకుని మరీ చూసేస్తాం కదా దేవుణ్ణి.
ఇంకెందుకంటే ఏం గోల్డెన్ పీరియడ్ ఉంటుంది మీకు, అవునా? తర్వాత వృశ్చికం వాళ్ళకి మీకు అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది ఇప్పుడు. ఈ అర్ధాష్టమ శనిలో లాస్ట్ 1.5 ఇయర్గా మీకు చాలా చాలా పనులు ఆగిపోయి ఉండొచ్చు, మీరు అనుకున్న పనులు ముందుకు వెళ్ళకపోయి ఉండొచ్చు. బట్ ఈ 1 ఇయర్ క్వార్టర్ మీకు గురుగ్రహం యొక్క సపోర్ట్తో మీరు చాలా చాలా ముందుకు వెళ్తారు, ఇబ్బంది ఏం లేదు. శని ప్రభావం, శని భగవానుడి ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది ఇక్కడ, ఎందుకంటే గురువుగారి ప్రభావం కూడా మీకు మొదలవుతోంది కాబట్టి. కేతు సంచారం బాగుంది మీకు, రాహు సంచారం బాగుంది, రాహు భగవానుడి సంచారం. All the very best. Chocolates and biscuits and flowers మాకు పంపిస్తారా మరి? మీకు ఇంత గుడ్ న్యూస్ ఇచ్చాం కదా. No problem, just kidding. Stay happy and be blessed.
చక్కగా వాడుకుంటారు అబ్బా వృశ్చిక రాశి వాళ్ళందరూ ఇయర్ మొత్తము.
<laughs> Absolute.
సో కొంచెం తొందరగా ముందుగా తెలిస్తే మంచి మంచి పనులు కూడా చేసుకోవచ్చు కదా హ్యాపీగా.
చాలా చక్కగా, చాలా చక్కగా మీ ఇండివిజువల్ జాతక రీత్యా ఎంతో టైం నుంచి మీరు ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారు, స్థలం తీసుకుందాం అనుకుంటున్నారు, ఏదో ఆన్సైట్ ఆపర్చునిటీ కోసం ట్రై చేద్దాం అనుకుంటున్నారు, బయటికి వెళ్ళడానికి ఏదో కోర్సులు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫైనాన్స్లో ఉన్నారు, సిపిఏ కోర్సులో, లేకపోతే బాస్కి ఏదైనా ఆపర్చునిటీ మీ partner, say for example wife వృశ్చికంలో ఉంది, హస్బెండ్ ఇంకెక్కడో రాశిలో ఉన్నారు, అటువంటి వాళ్ళు మీకు కలిసి వచ్చే టైం కాబట్టి మీ హస్బెండ్కి కూడా కలిసి వస్తుంది.
ఓకే.
అక్కడ మీరు ఆపర్చునిటీకి మీరు వెంటపడచ్చు, అంతే కదా. సో అలా చేసినా కూడా మీకు చాలా బాగుంటుంది,
ఓవరాల్గా అంతా బాగానే ఉంది వృశ్చిక రాశి వారికి,
అంతే. Golden is a very small word.
అంతే. అలాగే ధనుసు రాశి వారికి మ్యామ్.
ధనుసు రాశి వారికి మీకు ఇక్కడ షష్టమంలో గోచారం జరుగుతూ ఉంది. షష్టమంలో గోచారం జరగడం కూడా మంచిదే ఒక రకంగా, ఎందుకంటే షష్టమంలో గోచారం జరిగినప్పుడు ఏం భయపడాల్సిన పని లేదు. కానీ ఇందాక మనం ఎట్లా అయితే మేషరాశి వారికి మాట్లాడుకున్నామో వాళ్ళకు కూడా షష్టమం మీద చూపు ఉందని, ధనుసు వారికి కూడా షష్టమాన్ని భగవంతుడు చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ మీకు మళ్ళీ కూడా చాలా చక్కగా అంటే పూర్వజన్మ రీత్యా రుణాలు కానివ్వండి, మనుషుల పట్ల రకరకాల కొత్త వాళ్ళ జీవితంలోకి రావడం కానివ్వండి, familiarization with known people or an unknown people or కొత్త కొత్త వాళ్ళు, న్యూ పీపుల్, వీళ్ళు ఎందుకు ఈ టైంలో అసలు మనకి లైఫ్లోకి వచ్చారనిపిస్తుంది. ఆ పర్టికులర్ టైంలో ఉంటారు, తర్వాత వాళ్ళు మాయమైపోతారు, అంతే కదా. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు ఎవరో ఏదో ఊరు వెళ్ళారు, ఉద్యోగం అక్కడ 1 ఇయరే ఉన్నారు, ఆ 1 ఇయర్ వాళ్ళు ఎవరితోనో మంచి ఫ్రెండ్షిప్ చేసుకున్నారు, ఆ తర్వాత ఎప్పుడూ టచ్లో ఉందామనుకుంటారు, ఎప్పటికీ ఉండలేరు.
అవును అవును.
సో ఇలాంటి పూర్వజన్మ కర్మ రుణాలు చాలా తీరిపోతూ ఉంటాయి, లోన్స్ తీరిపోతూ ఉంటాయి, కొత్త రుణాలు చేయవలసిన అవసరం వస్తుంది. దయించి చేయకండి, ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ముఖ్యంగా పూర్వజన్మ కర్మ రీత్యా జన్మలోకి కానివ్వండి, ఫెమిలరైజేషన్లోకి వచ్చేవాళ్ళు మోస్ట్లీ ఆడవాళ్ళు ఉంటారు,
ఓకే.
ఆడవాళ్ళు మాత్రమే ఉంటారు. జెంట్స్ 35%, లేడీస్ 65%.
క్లియర్? రైట్. నా అదొకటి చేసుకోండి. హిడెన్ డిసీజెస్ ఏమైనా బయటపడితే కంగారు పడద్దు. బయట పడతాయా? పడకపోవచ్చు. పడే లోపే మీ జాగ్రత్తలు మీరు తీసేసుకుంటే, say for example if someone is very obese, చాలా లావుగా ఉన్నారు, బొద్దుగా చక్కగా చీజ్ ముక్కల్లా ఉన్నారు, కొంచెం తగ్గడానికి ప్రయత్నించండి. కాస్త రాత్రిపూట ఇడ్లీ తినండి, మధ్యాహ్నం ఫుల్గా తినేసేసేయండి, కాస్త తగ్గించుకోండి, కొంచెం ఎక్సర్సైజ్ చేసుకోండి, ఇంకా బయటపడే అవకాశం ఏది లోపల నుంచి లోపలికే పోతుంది, అంతే కదా.
అంతే.
సో అలాంటి కేర్ తీసుకుంటే మనకి ఇక్కడ ఏమి ఇబ్బంది లేదు. Wear lot of pastel colours, మీరు ధనుసు వాళ్ళు లైట్ కలర్స్ వేసుకోండి, light cream, go for cream, beige, half white వేసుకోండి, పింక్ వేసుకోండి, సీ గ్రీన్ వేసుకోండి, లైట్ ఇంకేదైనా లైట్ కలర్స్ వేసుకోండి. But do not go for blue. మీరు మాత్రం బ్లూ అవాయిడ్ చేసేసేయండి, ఇబ్బంది లేదు.
ఓకే, కంప్లీట్గా.
బ్లూ కంప్లీట్గా అవాయిడ్ చేయండి, బ్లూ మాత్రం వద్దు, బ్లూ అండ్ బ్లాక్.
ఓకే ఓకే, బాగుంది, అందరికీ బాగుంది. వృశ్చిక రాశి వారికి ఇంకా అద్భుతంగా ఉంది. సో మిగతా రెండు రాశుల వారికి కూడా కావాల్సిన టిప్స్ ఇచ్చేసారు మీరు.
<laughs> Thank you Rama.
Okay ma'am, thank you so much. నమస్తే.